అందరికీ జై శ్రీరామ్ అండి. ఒకటే చెప్తున్నా వినండి భక్తులారా, ఈరోజు కొండగట్టు గిరి ప్రదక్షిణ వచ్చిన ప్రతి భక్తులు అదృష్టవంతులు. ఎందుకో తెలుసా? ఇది మే నెల, నిన్నటిదాకా విపరీత ఎండలు, మామూలుగా నిలబడ్డా చెట్టు కింద చెమటలు గారిపోయే పరిస్థితి. అలాంటిది రోజు వాతావరణం ఏం అదృష్టం అండి. వీళ్ళందరికీ ఆంజనేయస్వామి గొడుగు పట్టుకుని నడిపిస్తున్నట్టుగా ఉంది పరిస్థితి. ఆంజనేయస్వామి ఏమి భాగ్యం, మాది అదృష్టం. ఎందుకంటే వాయుపుత్రుడు కదా ఆయన. అలాంటి చల్లటి గాలి వీస్తుంది, ఎంత దివ్యమైన అనుభూతి మాకు, ఏమి భాగ్యం మాది. ఇప్పుడు ఎద్దుముక్కి గండి దగ్గర ఉన్నాం మనం. ఇదిగో వాల్మీకి తాత ఇక్కడ ఆంజనేయస్వామి దర్శనం చేసుకున్నాం. ఇంక ఇక్కడ నుంచి బయలుదేరబోతా ఉన్నాం. ఒకప్పుడు ఇక్కడ ఏమీ లేదు, ఇప్పుడు ఇది కూడా ఒక క్షేత్రంలాగా భవిష్యత్తులో మారే అవకాశం. ఇది ఒక దిక్సూచి, దారి చూపిస్తుంది కొండగట్టు గిరి ప్రదక్షిణలో. మేము ఉంటావా ఉండవా సెకండరీ ఇష్యూ అండి. ఎవడు ఇక్కడ పర్మనెంట్ కాదు, గుర్తుపెట్టుకోండి భక్తులారా, ఎవడు ఇక్కడ పర్మనెంట్ కాదు. అందుకని వచ్చామా, భగవద్ కార్యక్రమం చేశామా, చలో వెళ్ళిపోతూనే ఉన్నామా. దాంట్లో భాగమే ఈ గిరి ప్రదక్షిణ. ఈ చుట్టుపక్కల ఇంకొక 7 ఆంజనేయస్వామి గుళ్ళు రాబోతున్నాయి. ఎంతోమంది దాతలు సిద్ధంగా ఉన్నారు ఇవ్వడానికి. క్రితంసారి రాసేశారు, మేమిస్తామంటే మేమిస్తాం, పోటీ. అందుకని అది కూడా తొందరగా అవుతుంది. అంటే ఇవంటే దారి చూపించడానికి మాత్రమే, మేమేదో గుళ్ళు కట్టారని కాదు. ఆ స్వామికి అలా కూర్చోవాలనిపిస్తోంది, మన దేవుణ్ణి మనం కూర్చోబెట్టుకుందాం. మీరు వదిలేస్తే ఇంకొకళ్ళు ఎవరు వాళ్ళ దేవుణ్ణి కూర్చోబెట్టుకుంటారండి, తర్వాత మీరు ఏం చేయలేరు. అందుకని హిందువులారా కొంచెం ఆలోచించండి, అర్థం చేసుకోండి, అటువైపు అడుగు వేయండి. ఎద్దుముక్కు గండి నుంచి ఇప్పుడు మనం ముందుకు వెళ్తున్నాం. ఇగో భక్తులు ఎంత సంతోషిస్తున్నారు చూడండి. చల్లటి వాతావరణం, పచ్చటి ప్రకృతి, మలయమారుతం వీస్తోంది మనకి. అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.